ఈ గిఫ్ట్ నీకు పంపించడానికి షిప్పింగ్ ఛార్జెస్ ఫస్ట్ 1000 రూపాయలు పంపించమంటాడు. 1000 రూపాయలు నువ్వు నాకు పంపించినావు రాలేదంటాడు. అరే 1000 రూపాయలు పంపించినా కదా ఎందుకు రాలేదని మీరు మళ్ళీ వాటితో కమ్యూనికేట్ చేస్తారు. కమ్యూనికేట్ చేసి సార్ ఇంకొకసారి 500 పంపిండి సార్ వస్తుందో లేదో చూస్తా అంటారు. ఇంకొకసారి 500 పంపిస్తారు, రాదు. అప్పుడేం చేస్తారు, ఆదుర్దా పడతారు. వాడు ఏం చేస్తాడు, సార్ ఇదేదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, నేను ఒక లింక్ పంపిస్తాను మీకు, URL link, లింక్ని క్లిక్ చేయండి అంటాడు. మీరు లింక్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేయగానే మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ స్మాష్. అంటే మనం ఏం చేసాం, వాడికి అవకాశం ఎవరిచ్చాం? మనమే. మీకు తెలిసే గిఫ్ట్ వచ్చింది, అసలు గిఫ్ట్ నాకెందుకు వస్తుంది, నీ గిఫ్ట్ అవసరం లేదు పోరంటే నీ జోలికి రాడు. గిఫ్ట్ వచ్చిందనగానే మనిషికి ఆశ పుడుతుంది. అట్లానే ఇంకొకటి ఇస్తారు, ఏది, నీకు ఇంట్లో కూర్చున్న జగాలో నెలకి 50,000 సంపాదించుకోవచ్చు. వస్తాయా లేదా? వాట్సాప్లో మెసేజ్ వస్తాయా? మెసేజ్ ఎవరైనా ఓపెన్ చేసింది అవి ఎవరు ఓపెన్ చేస్తారు? ఇంట్లో కూర్చున్న హౌస్ వైఫ్స్ కానీ లేకుంటే పిల్లలు, అన్ఎంప్లాయీస్, వాళ్ళు అటువంటి మెసేజ్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే వాడికి ఫస్ట్ నీకు ఈజీ టాస్క్లు ఇస్తూ ఉంటారు. టాస్క్ ఇస్తారు, 1 + 2 is equal to 1 + 1 is equal అని అనిపిస్తారు. వాడు చెప్తారు 2 అని మనం ఆన్సర్ ఆ ఎక్సలెంట్ అని నీకు 20 రూపాయలు పంపిస్తారు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇంకొక టాస్క్ ఇస్తాడు, దానికి మళ్ళీ డబ్బులు వాడే పంపిస్తాడు. ఇన్వెస్ట్మెంట్ కదా వాడు. తర్వాత ఇక వీడికి పెరుగుతా ఉంది పెరుగుతా ఉంది, అరే నువ్వు ఇంత బాగా ఆడుతున్నావు, మాకు గ్రూప్ ఉంది టెలిగ్రామ్, లేకుంటే ఫేస్బుక్ గ్రూప్ ఉంది, లేకుంటే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, దాంట్లోకి వచ్చాయంటాడు. దాంట్లోకి వచ్చాయగానే దాంట్లో బిగ్ సీసీఎస్ అందరూ కూడా 50 మంది 60 మంది ఉండి, ఓహో నేను ఎంత ఆడితే నాకు ఇంత వచ్చింది, ఎంత ఆడితే నాకు లక్ష సంపాదించాను, నేను 5 లక్షలు సంపాదించాను, 10 లక్షలు సంపాదించాను వాళ్ళు దాంట్లో వీడు కూడా అవుతాడు. వీడు కూడా 10 10 50 పోతానే ఉంది. తర్వాత.